హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. దగ్గర దగ్గర ఒక 10 డేస్ అలా అవుతుంది అనుకుంటా. అసలు ఫుల్ వీడియో అని అప్లోడ్ చేయట్లేదు అనమాట. టైం సరిపోక, స్టిచ్చింగ్ ఉండడం వల్ల వీడియోస్ తీయడానికి కుదరట్లేదు. ఇవి కూడా అప్పుడప్పుడు కొన్ని తీసుకున్న బిడ్స్ ఉంటే పెట్టాను. ఎందుకంటే పిల్లలకి కూడా హాలిడేస్ కూడా వచ్చేసాయి కదా, అందుకనేసి కొంచెం తీయడానికి కూడా కష్టమైపోతుంది. అలాగే ట్రైప్యాడ్ ఇరిపోవడం వల్ల వీడియోస్ కూడా కొంచెం కష్టమైపోతుంది అనమాట. అందుకనేసి వీడియోస్ తీయట్లేదు. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో వచ్చేసి హనుమన్ల పున్నం రోజు అనమాట. ఆ రోజైతే మార్నింగ్ అయితే దేవుళ్ళు కూడా చాలా రోజులు అవుతుంది. దేవుని రూమ్ అంతా క్లీన్ చేసేసి, ఆ క్లాత్ అంతా చేంజ్ చేసేసి, దేవుళ్ళని నీట్గా కడిగేసాను. ఫ్లవర్స్ కూడా చాలా దొరకట్లేవు, సమ్మర్ స్టార్ట్ అయింది కదా. ఫ్లవర్స్ కూడా అమ్మ వాళ్ళ దగ్గర అమ్మడానికి కూడా రావట్లేవు, అసలు దొరకట్లేవు అనమాట. వచ్చినవి కూడా అంత నీట్గా అయితే ఉండట్లేవు అనమాట. అంటే ఫ్రెష్గా ఉండట్లేవు, అందుకని తెప్పియట్లేరు. ఆ రోజు పండగని కూడా తెప్పించారు. కొన్ని ఫ్లవర్స్ పెట్టేసి అయితే దీపారాధన అయితే చేశాను. తర్వాత వచ్చేసి కొంచెం నైట్ అన్నం ఉంటే పులిహోర ఉండే, నైట్ అన్నం ఉంటే నేను పులిహోర లాగా చేసేసి తినేసిన తర్వాత అమ్మ దీన్ని తీసుకొని వచ్చిందనమాట. అమ్మ పండ్ల కాడికి వస్తుంది కదా, దీని అయితే పైకి పంపించింది. అన్న వాళ్ళ పాప, చిన్న అన్న వాళ్ళ పాప అనమాట. ఇప్పుడు హాలిడేస్ కదా, ఇక వాళ్ళ మమ్మీ డిఎస్కి ప్రిపేర్ అవుతుంటే హాస్టల్కి వెళ్ళింది. ఇది ఇక నా అమ్మ వాళ్ళ దగ్గర ఉంటుంది అనమాట. పొద్దంతా మంచిగా ఇక్కడ ఆడుకుంటుంది, నైట్ కాగానే అమ్మ దగ్గరికి వెళ్తుంది. ఇక అమ్మ వాళ్ళ కింద ఉంటారు కాబట్టి ఎండలో అనేసి మంచిగా వచ్చి ఆట పెడతా ఉంటుంది. ఇవన్నీ తీసుకొని వచ్చింది. మా బాబాయ్ కొన్ని కాళ్ళు ఉంటే మంచి కాళ్ళు పెట్టుకొని ఆడుతూ ఉంది. అస్సలు ఎంత ఏడవదు, అసలు సతాయించదు, మంచిగా ఆడుకుంటుంది. ఆకలి అయితే పెట్టు అత్త అంటది, తింటుంది, మంచిగా మా పిల్లలతో ఆడుకుంటుంది అనమాట. పాపకు కూడా లాస్ట్ డే అనమాట, హాఫ్ డే ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి. ఇది మండే రోజు అనమాట, మీకు చెప్పలేదు కదా, మండే రోజు బ్లాగ్ అనమాట. ఇది మండే లాస్ట్ కదా పాపకి, మండే రోజుది. తర్వాత వచ్చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. టైం వచ్చేసి 11 అలా అవుతుందన్నమాట. పాపకి 12:30కే కదా. అయితే మార్నింగ్ అన్నీ కడిగేసాను, కొన్ని ఉన్నాయన్నమాట. అవి అయితే ఇప్పుడు బాసనలు అయితే కడిగేయాలి. వంటకు వచ్చేసి ఆలు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. అంతకుముందు అయితే రైస్ అయితే కడిగి పెట్టాలి. కొంచెం రైస్ అయితే నానితే అన్నం మంచిగా అవుతుంది అనేసి అయితే ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టాను నానుతుంది అనేసి. తర్వాత వచ్చేసి ఇక్కడ పాలు మార్నింగ్ వేడైని పక్కన పెట్టాను, ఫ్రిడ్జ్లో పెట్టేయాలి, వేడికి అస్సలు ఉండవు, పాడైపోతాయి అనేసి. తర్వాత అయితే మార్నింగ్ చెప్పాను కదా, పులిహోర చేశాను, కొంచెం మామిడికాయ వేసి. ఆ అన్నం కొంచెం తిన్న కొంచెం మిగిలిందనమాట, పక్కన పెట్టాను. అయితే అమ్మ దగ్గరికి కిందికి వస్తుంటూ మ్యాంగోస్ తీసుకొచ్చింది, ఇస్తేనే పైకి వెళ్తా అన్నదట. అయితే అమ్మ ఒకటి ఇచ్చి పంపించింది, దానికి మ్యాంగో అని రాక పప్పాయి అంటుంది. సరేలే కట్ చేసి ఇస్తానంటే కూడా నాకు అసలు వంట చేసేదాకా కూడా ఆగలేదనమాట. మ్యాంగో సీజన్ స్టార్ట్ అయిందంటే చాలు, పిల్లలకి కాదు పెద్దోళ్ళకి కూడా చాలా ఇష్టం. మా ఇంట్లో అయితే మేము ముగ్గురం అయితే పిచ్చిగా తింటాం, మా వారు చాలా తక్కువ. నేను, మా పాప, మా బాబు అయితే ఎప్పుడు పెడితే అప్పుడు ఇష్టంగా తింటాం అనమాట. మ్యాంగో సీజన్ అయిపోయేదాకా మాకు పండగ.
ప్రతి వాళ్ళకి ఇష్టం లేదు అనే ఫ్రూట్ మ్యాంగో అనమాట. కొందరికి యాపిల్ నచ్చదు, కొందరికి బనానా నచ్చదు, కానీ మ్యాంగో మాత్రం ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అది ఎందుకో ఏమో ఫ్రూట్, ఎందుకంటే 1 ఇయర్కి ఒకసారి వస్తుందని ఏమో బాగా ఇష్టంగా తింటాం. మా పాప అయితే చూసారు కదా, నేను కట్ చేసేదాకా కూడా ఆగట్లేదు. చాకుది దగ్గరికి రావద్దు అంటే కూడా నేను ఎక్కడ తినేస్తాను అనేసి నా వెనుకనే వస్తుంది. సరే అనేసి వాళ్ళకి కట్ చేసి ఇచ్చేసాను. నేను కూడా ఒక టేస్ట్ చూసాను, చాలా రోజుల తర్వాత ఒక్కటి తిన్నా, బాగుంది టేస్ట్ అయితే. అది ఎంత క్యూట్గా తింటుందో చూడండి. అసలు డ్రెస్ మీద పడనివ్వదు ఇంత కూడా, నీట్గా మంచిగా తింటుంది. దాని ముద్దు ముద్దు మాటలు ఎంత బాగుంటుంది అంటే అసలు వాళ్ళ అమ్మని గుర్తు చేయదనమాట, అంత బాగుంటుంది. తర్వాత చేసి నేను ఒక పీస్ తీసుకున్నాను. ఎందుకో పిల్లలు తినని అనిపించింది, కానీ చూస్తే నోరు ఊరుకోలేదనమాట, బాగా తినాలనిపించింది. దాన్ని అడిగాను అనమాట, తీసుకోవాలా హన్సిక అంటే తీసుకో అత్త అంటుంది. మంచిగా మాటలు సన్నగా మాట్లాడుతుంది, కానీ స్పష్టంగా మాట్లాడుతుంది అనమాట, మెల్లిగా మాట్లాడుతుంది, మనకు అసలు వినిపించేది. తీసుకోవాలా వద్దా అని 2 సార్లు అడిగాను. ఏ తీసుకో అత్త అంటది మంచిగా. బాగుంది హన్సిక, టేస్ట్ బాగుంది అంటే ఇంకొకటి తీసుకొని వస్తా నాని దగ్గర అంటది. అంటే మా అమ్మను నాని అని అంటది అనమాట. నాని దగ్గర అంటే వద్దులేవి ఇప్పుడు కిందికి వెళ్ళొద్దానని చెప్పాను అనమాట. సరే అనేసి వాళ్ళకి తినేసి పక్కన పెట్టేసి వచ్చిన తర్వాత ఆలు టమాటా ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టాను. ఇప్పుడైతే టమాటా వేసి ఆలు ఫ్రై అయితే చేస్తాను, టమాటా కర్రీ లాగా అయితే చేస్తాను. ఫస్ట్ అయితే రైస్ అయితే పెట్టేస్తాను, రైస్ అయితే అయిపోయింది. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసేసి బాండి పెట్టేసుకున్నాను. కొంచెం వేడైన తర్వాత ఆయిల్ కోపు దినుసులు వేసుకున్నాం అనుకోండి, టమాటా ఆలుగడ్డ కర్రీ రెడీ అనమాట. కుక్కర్లో వేయొచ్చు, కానీ నేను ఏంటంటే తొందరగా అవి చిన్న చిన్న ముక్కలుగా కోసాను కదా, తొందరగా మగ్గిపోతాయి అనేసి బాండీలో అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని శనగపప్పు పోపు దినుసులు అయితే వేసాను. ఫస్ట్ శనగపప్పు వేసాను. శనగపప్పు ఏంటంటే కొంచెం పచ్చి వాసన పోతుంది అనేసి కొంచెం వేగాలి కదా అనేసి శనగపప్పు వేసిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసాను. జీలకర్ర కొంచెం తొందరగా మాడిపోతుంది కదా అనేసి తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు అయితే వేసాను. ఉల్లిపాయలు కొంచెం అల్లం కొంచెము పసుపు అయితే వేసాను. అల్లం కొంచెము ఆయిల్లో ఫ్రై అవ్వాలి, కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత అప్పుడు ఆలు వేస్తాను. కొంచెం ఆలు మగ్గిన తర్వాత టమాటాలు అయితే వేస్తాను అనమాట. ఎందుకంటే ఆలుగడ్డలు చిన్న చిన్నగా కోసాను, తొందరగా మగ్గిపోతుంది, టైం కూడా సరిపోదు, మళ్ళీ పాప వచ్చే టైం అవుతుంది కదా అనేసి. ఎందుకంటే మా వారు తీసుకొని వస్తారు, తను తిని మళ్ళీ వెళ్ళిపోతాడు కదా అనేసి అప్పటి వరకు లంచ్ రెడీగా ఉండాలనేసి ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఆలు అయితే చాలా సన్నగా కోసాను. ఎందుకంటే మా ఇంట్లో ఆలు అయితే బాగా ఇష్టంగానే తింటారు. కానీ కొంచెం ఆ రోజు ఏంటంటే కొంచెం కారం ఎక్కువైపోయింది. ఈ కొత్త కారము పట్టించిన కారము సాల్ట్ తెలవట్లేదు అనమాట. కొంచెం ఎక్కువ పడేసరికంటే కారం ఎక్కువైపోయి అస్సలు కారం కారం అంటున్నారు. చూడ్డానికి ఎర్రగా ఉంది కానీ కారం మాత్రం మామూలుగా లేదండి బాబాయ్. అంటే సాల్ట్ ఎక్కువ పడుతుంది అనమాట, నేను చూసి వేస్తాను. తర్వాత కర్రీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత మా పాపకి లాస్ట్ డే స్కూల్ కదా, తనకు ఒకటి గోల్డ్ మెడల్ ఒకటి సిల్వర్ మెడల్ అయితే వచ్చిందంట. అవే చూపిస్తూ ఉంది హ్యాపీనెస్గా. గోల్డ్ మెడల్ ఏమో స్పోర్ట్స్కి వచ్చింది, సారీ గోల్డ్ మెడల్ ఏమో చదువుకు వచ్చింది, సిల్వర్ మెడల్ ఏమో స్పోర్ట్స్కి వచ్చిందంటే హ్యాపీ అనిపించింది. అటు ఇటు 8th అయితే కంప్లీట్ చేసుకుంది. నెక్స్ట్ ఇయర్ 9th క్లాస్కి అయితే వెళ్తుంది అనమాట. తను పెరిగే కొద్దీ మాకు కూడా బాధ్యత బరువు అనేది మాకు కూడా పెరిగిపోతూ ఉందన్నమాట. ఎందుకంటే నారాయణ స్కూల్ అంటే మామూలు కాదనమాట. ఫీజులతోనే బలైపోతున్నాము, తట్టుకోలేకపోతున్నాము. కానీ పిల్లలు చదవాలని ఒక ఉద్దేశంతో. తర్వాత వచ్చేసి నాకు కూడా వచ్చింది అత్త, నాకు కూడా మా ఇంటి దగ్గర ఉన్నాయని చెప్తా ఉంది అది. తర్వాత వచ్చేసి ఆ రోజు ఈవినింగ్ షాప్కి అయితే వచ్చామన్నమాట. ఆ చిన్న పాపకి డ్రెస్సులు కావాలి. సెకండ్ రోజు మ్యారేజ్ ఉందన్నమాట. అయితే తనకి లంగా జాకెట్ అలా కొన్ని డైలీ వేర్ డ్రెస్ తీసుకుందామని వచ్చాము. అయితే ఆ రోజు కొన్ని పైన తీసుకున్న తర్వాత కింద అన్ని శారీస్ ఉంటాయి కదా, ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి కాటన్ అయితే బాగా వచ్చాయి. ఇక మనము కొనకపోయినా చూడండి ఎట్లా వస్తాం చెప్పండి, అది మనకు ఒక ఆచారం ఆడవాళ్ళకి. ఎన్ని చూసినా తక్కువే అనిపించింది. కలెక్షన్ మాత్రం సూపర్గా ఉన్నాయి, చాలా బాగా వచ్చినాయి అన్నమాట. అన్ని సమ్మర్ కాటన్ అయితే బాగున్నాయి. మళ్ళీ ఇవి పార్టీ వేర్ కూడా చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇదైతే 1300, చాలా బాగున్నాయి శారీస్. నేను కూడా దగ్గర దగ్గర చాలా రోజులు అవుతుంది వెళ్ళక షాపింగ్కి. నేను చాలా తక్కువ, ఎక్కువ అయితే వెళ్ళను. ఇక్కడ చూసారు కదా, ఇదైతే ఎంత స్మూత్గా ఉందంటే కాటన్ శారీ టైప్ ఉంది, చాలా బాగుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చాలా బాగుందన్నమాట. బాగా నచ్చాయి నాకు శారీస్ అయితే. సరే అనేసి పైకి వెళ్ళేసి పాపకైతే ఈ లంగా బ్లౌజ్ అనమాట. అంటే దీంట్లో రెడ్ కలర్ తీసుకున్నాము. దీని సైజ్ దొరకడమే చాలా కష్టం అయిపోతుంది, ఎందుకంటే చాలా సన్నగా ఉంటుంది కదా. తర్వాత ఈ ఫ్రాక్ చూసాము, నచ్చలేదు. నచ్చి.